హరి ఓం. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. అందరికీ నమస్కారం అండి. కృష్ణ పరమాత్మ నీవెవరో తెలుసుకోకుండా నువ్వు చేసినటువంటి కర్మ అంతా కూడా ఏనుగు వెలగపండు మింగితే తర్వాత వెలగపండును బయటికి తీస్తుందండి. వెలగపండులో ఉన్నటువంటి గుజ్జునంతా కూడా ఎలా మింగివేసిందో ఎవ్వరూ కూడా చెప్పలేరు. ఏనుగు ఎలా ఆ గుజ్జుని తీసుకున్నది అనే విషయం ఎలాగైతే మనం తెలుసుకోలేమో, అదేవిధంగా ఈ దేహ సంబంధమైనటువంటి విషయాలలో ఈ దేహమే నేను అనుకుంటూ మనమందరము కూడా కార్యాలన్నింటినీ కూడా చేసుకుంటూ పుడుతూ ఉన్నాం, మరణిస్తూ ఉన్నామండి. కృష్ణ పరమాత్మ అంటున్నారు, మనిషిగా పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోగలిగిన సత్యం ఏంటంటే 84 లక్షల రకాల ఉపాధులలో మానవ జన్మ చాలా శ్రేష్టమైనది అంటున్నారు. మరి శ్రేష్టమైనదని ఎందుకంటున్నారు? మనం కూడా ఒక పశువులాగే సమస్త కార్యాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. పశువు కంటే భిన్నంగా ఏమైనా మనం ప్రవర్తిస్తున్నామా? ప్రవర్తిస్తున్నాము అనటానికి గుర్తు ఏంటంటే సంపదలు సంపాదించుకోవడంలో మనకున్నటువంటి ఆసక్తి ఇతర ప్రాణుల కంటే కూడా గొప్పగా ఉందండి. పరమాత్మ అంటున్నారు, దేహాన్ని విడిచిపెట్టిన తదనంతరం సమస్తాన్ని, అంటే ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని కూడా మీరు విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా, అటువంటి విషయాల కోసమే తాపత్రయపడుతూ మీకు కొన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి పుణ్యకర్మ ఉంటే ఈ మానవ జన్మను పొందారని, ఈ జన్మను పొందడానికి మీరు చేసినటువంటి ఎన్నో రకాలైనటువంటి త్యాగాలే మానవ జన్మను పొందారని, ఇవన్నీ మనం మర్చిపోయామండి. అలా మర్చిపోవడం వల్ల మనమందరము కూడా దేహ సంబంధమైన విషయాల కోసమే తాపత్రయపడుతున్నాం. కానీ దేహ సంబంధమైన విషయాలలో భగవంతుణ్ణి భాగస్వామ్యం చెయ్యాలనేటటువంటి సత్యం విస్మరిస్తూ ఉన్నామండి. మనం చేసేటటువంటి కర్మలన్నింటికీ మనం కర్తృత్వాన్ని ఆపాదించుకుంటున్నాం. ఆ కర్తృత్వాల చేతనే మళ్ళీ మళ్ళీ శరీరాలను పొందుతున్నాం. అందుకే కృష్ణ పరమాత్మ అంటారు, న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే అంటారు. 5వ అధ్యాయం 14వ శ్లోకంలో అంటారు.
మీరు పూర్వజన్మలలో ఏ విధమైనటువంటి సంస్కారాలు కలిగి ఉన్నారో ఆ సంస్కారాలకు అనుకూలంగానే మీరందరూ కూడా ఈ దేహ సంబంధమైన కర్మలను చేస్తూ నేను చేస్తున్నానని కర్తృత్వాలను మీ మీద వేసుకుంటున్నారు. అలా వేసుకుంటున్నటువంటి కర్తృత్వాల ద్వారా మీకు కలిగేటటువంటి ఏవైతే దుష్ప్రయోజనాలు స్వప్రయోజనాలు ఉంటాయో వాటిని నేను తీసుకోను అంటారు. నా దత్తే కస్యచిత్ పాపం నచైవన సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అంటారు. ఎవరైతే కర్మలు చేస్తూ ఏదైనా మంచి కార్యం చేసినప్పుడు వచ్చిన ఫలితంతో సంతోషపడతారు. ఏదైనా కష్టం వస్తే వాళ్ళు ఏం చేస్తారు? పక్క వాళ్ళ మీద నింద వేసే ప్రయత్నం చేస్తారు. భగవంతుడు అంటున్నారు, నేను చేస్తున్నాను నేను చేస్తున్నానని మీరు కర్తృత్వాన్ని మీ మీద పెట్టుకున్నంతకాలం మీ యొక్క కర్మలలో వచ్చే దోషాలను లేకపోతే మీ కర్మలలో ఉన్నటువంటి సత్ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ నేను స్వీకరించను. ఎవరు అజ్ఞానులు అంటే కర్తృత్వాన్ని నేను చేస్తున్నాను అనే కర్తృత్వాన్ని ఎవరైతే తమ మీద వేసుకుంటారో వాళ్ళందరూ కూడా అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అంటున్నారు. అంటే ఇక్కడ పరమాత్మ వాడినటువంటి పదం ఏంటంటే జంతవః అన్నారు. అంటే ప్రాణులన్నింటినీ కూడా, అంటే మనిషిని కూడా కలిపాడండి. ఎప్పుడైతే నేను ఈ దేహమే అనే భ్రాంతితో జీవిస్తూ ఉంటాడో అలా బ్రతికే ప్రతి ఒక్కరు కూడా అజ్ఞానంతో జీవిస్తున్నారు. అంటే వాళ్ళు భూమి మీదకి ఎందుకు వచ్చారనే సత్యాన్ని తెలుసుకోకుండా, ఆ సత్యంతో జీవించకుండా ఒక పశువులాగా వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఈ శరీరంతో తనకి ఇన్ని సౌఖ్యాలు, ఇన్ని రకాలైన కీర్తి ప్రతిష్టలు ఎందుకు వచ్చాయి అంటే పూర్వజన్మలలో తాను చేసినటువంటి ఏవైతే కార్యాలుంటాయో ఆ కార్యాలలో వారు చేసిన త్యాగాలతో కూడిన పుణ్యాలుంటే ఈ జన్మలో ధనవంతులుగా, తర్వాత ఇంకా గొప్ప గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందేలాగా జీవిస్తుంటారు. కొంతమంది పుట్టుకతోనే ఎంతో దౌర్భాగ్యమైన స్థితిని పొందుతారు. ఎందుకు పొందుతారంటే పూర్వజన్మలలో తెలిసో తెలియకో చేసిన పాపపు కర్మను ఈ జన్మలో అనేక కష్ట నష్టాల రూపంలో అనుభవిస్తుంటారు. మానవ శరీరాన్ని పొంది తానెవరో తాను తెలుసుకోకుండా, తాను సాధించవలసిన కార్యమేమిటో తెలుసుకోకుండానే తన జీవితాన్ని నష్టమైనటువంటి, అంటే పాపపు కార్యాలతో కూడిన జీవన విధానాన్ని గడిపే ప్రయత్నంలోనే తనేం చేస్తున్నాడు? కీర్తి ప్రతిష్టల కోసం, స్వప్రయోజనాల కోసమని ఆలోచిస్తున్నాడు. తాను భూమి మీదకి ఎందుకు వచ్చాడు? తాను ఈ దేహం కాదని, దేహంలో ఉన్నటువంటి సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఆత్మయే అని తెలుసుకోలేక ప్రతి ఒక్కరూ దేహ సంబంధమైన విషయాలతోనే కర్మ చేస్తున్నారు. ఈ కర్మల చేత జీవిస్తూ ఉన్నంతకాలం, అంటే అజ్ఞానముతో కూడిన కర్మలను చేస్తున్నంతకాలం నిన్ను నువ్వు తెలుసుకోలేవు. అందుకే అంటారు బోధో అన్య సాధనేభ్యోహి సాక్షాన్ మోక్షైక సాధనం అంటారు శంకరాచార్యుల వారు ఆత్మబోధలో అంటారనమాట. ఎవరైతే సద్గురువు చెప్పేటటువంటి జ్ఞానాన్ని ఎవరైతే అందిపుచ్చుకోరో, ఎవరైతే గొప్పవారైనటువంటి జీవన్ముక్తులైనటువంటి వారు చెప్పే బోధనలను వినటానికి సిద్ధపడరో వాళ్ళందరూ కూడా మరి భగవంతుణ్ణి చేరటానికి కావలసిన స్థితిని పోగొట్టుకుంటున్నారు. ఎందుకు అంటే ఆయన చెప్తున్నాడు, ఎవరైతే తనను తాను తెలుసుకోవడానికి ఇష్టపడరో, ఈ దేహ సంబంధమైన విషయాలతోనే తాదాత్మ్యత పొందుతారో వాళ్ళందరూ కూడా సంసారం అనే సాగరంలో పడిపోతారు. సంసారం అనే సాగరంలో నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా అవిరోధితయా కర్మ నా విద్యాం వినివర్తయేద్ విద్యా విద్యాం నిహంత్యేవ తేజస్తిమిర సంగవత్ అంటారు. ఒక చీకటిగా ఉన్న గదిలో దీపాన్ని వెలిగిస్తే ఏ విధంగా ప్రకాశం పొందుతుందో అదేవిధంగా మరి ఈ దేహమే నేను అనేటటువంటి భ్రాంతి చేత కర్మ చేస్తే మీరందరూ అజ్ఞానంతో పాపపు జీవనాన్ని పొందటానికి కావలసిన జన్మలు పొందుతారు. అలా కాకుండా ఈ దేహంలో ఉన్నటువంటి సచ్చిదానందమే నేను, ఈ దేహానికి సాక్షిగా నేనున్నానని ఈ దేహ సంబంధమైన విషయాలన్నింటి చేత ధర్మంతో కూడిన కర్మ చేయిస్తే ఆ కర్మ మిమ్మల్ని శుద్ధం చేస్తుంది, మిమ్మల్ని పరమాత్మ పాదాల దగ్గరికి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే సద్గురువు బోధించేటటువంటి జ్ఞానము ఈ దేహమే నేను అనే భ్రాంతి విడిచిపెట్టి నేను సచ్చిదానంద స్వరూపమే అనేటటువంటి జ్ఞానంతో కూడి ఎవరైతే కర్మ చేస్తారో అలా కర్మ చేసిన వారు ఎలా ప్రకాశిస్తారో కృష్ణ పరమాత్మ చెప్తున్నారనమాట. 5వ అధ్యాయం 16వ శ్లోకంలో అంటారనమాట, జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవ జ్ఞానం ప్రకాశయతి తత్పరం అంటారు. అంటే ఇక్కడ ఏమంటున్నారు, జ్ఞానముతో కూడి ఎవరైతే సత్కర్మ చేస్తారో, అంటే జ్ఞానం అంటే ఏంటండి, ఈ దేహంలో నేనున్నాను, ఎవరు నీవు? ఆత్మస్వరూపంగా సచ్చిదానంద స్వరూపం. మన లోపల ఏ ఏ విభాగాలు ఉన్నాయో తెలుసుకోవాలి. సత్ చిత్ ఆనందం నామరూపాలు. మన కంటికి ఏం కనపడుతున్నాయి? నామరూపాలు కనిపిస్తున్నాయి. నామరూపాలను నడిపించేది ఎవరు అంటే సత్ అంటే త్రికాలాలలో ఉంటుందన్నమాట. నిత్యము ఉంటుంది సత్, ఉనికి ఎప్పటికీ ఉండేది. ఈ శరీరం పడిపోయిన తర్వాత ఉంటుంది, ఈ శరీరంతో ఉన్నప్పుడు ఉంటుంది, ఈ శరీరం పుట్టక పూర్వము కూడా ఉంది, ఎల్లప్పుడూ ఉండేటటువంటి త్రికాలాలలో ఉండేటటువంటి సత్. చిత్ అంటే జ్ఞాన స్వరూపంగా ఉంటుంది, ప్రకాశ స్వరూపంగా ఉంటుంది. ఆత్మ యొక్క శక్తి చేతనే ఈ సృష్టి అంతా కూడా నడపబడుతుంది. మన లోపట కూడా ఆ చిత్ స్వరూపంగా ఈశ్వరుడు మనందరి లోపల పరమాత్మ ఎంత ఉంటారంటే అంగుష్టమాత్ర పురుషో మధ్య ఆత్మని తిష్టతి అంటారు. అంటే బొటనవేలు సైజులో, అంటే ఎవరి బొటనవేలు ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో జ్యోతి స్వరూపంగా మనం అందరము ప్రకాశిస్తూ ఉన్నామన్నమాట.
మరి ప్రకాశ స్వరూపంగా ఉన్నటువంటి మనం, ఇంకా మీ అందరికీ ఎక్కడైనా చిన్న అనుమానం ఉంటుందేమో, ఎవరైనా మరణిస్తే వెంటనే దీపం వెలిగించండి అంటారు. ఎందుకు అంటే అప్పటి వరకు ఈ దేహంలో ఉండి దేహాన్ని నడిపించిన జీవుడు చిందరవందర అయిపోతుంటే ఆ జీవుడికి ఒక స్థానం ఎక్కడ ఉంటుంది, ఎక్కడుంటే జీవుడు స్థిరంగా ఉండగలడు అంటే దీపం వెలిగిస్తే మళ్ళీ ఆ ద్వీపంలోకి వెళ్ళిపోయి తన స్వస్థలంలో తాను కూర్చుంటాడనమాట. దేహ సంబంధమైనటువంటి విషయాలన్నీ నడిపించేది అంగుష్ట మాత్రమంత ఉన్నటువంటి అంగుష్ట పురుషుడు జ్యోతి స్వరూపంగా ఉంటాడు. మరి ఆయన ఎలా ఉంటాడు అంటే ఆనంద స్వరూపంగా ఉంటాడు. ఆనంద స్వరూపంగా ఉన్నటువంటి జ్యోతిగా నువ్వు ప్రకాశించాలి అంటే ఎవరైతే నేను ఆత్మని అని, ఆత్మకు ఏ విధమైన కల్మషాలు ఉండవు అని తెలుసుకొని అందరిలో భగవంతుణ్ణే చూస్తూ ఏ ఒక్క ప్రాణి పట్ల కూడా ద్వేషభావం లేకుండా అందరితో కూడా తనతో సమానంగా కృష్ణ పరమాత్మ చెప్తారు, ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః అంటారు. 6వ అధ్యాయం 32వ శ్లోకంలో చెప్తారనమాట. అంటే తనకి కష్టం వస్తే, అంటే ఇప్పుడు తన శరీరంలో ఏదైనా ఒక భాగానికి ప్రమాదం జరిగిందనుకోండి, ఈ భాగం తీసేద్దామని చెప్పేసి అనుకుంటామా? ఎట్టి పరిస్థితుల్లో అనుకోము. ఆ భాగాన్ని సరిచేయించాలనుకుంటాం. అదేవిధంగా ఈ లోకంలో ఎవరైనా త్రిగుణాల మాయ చేత తప్పు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ త్రిగుణాల యొక్క మాయ నుండి బయటపడటానికి వాళ్ళకి ఏం చేయాలి, మనం దానికి తగిన విధంగా వారికి కావలసినటువంటి ఎంతో కొంత ఏ విధంగానో ఒక విధంగా వాళ్ళకి ఏం చేయాలి అంటే సహాయం చేసి వాళ్ళు ప్రమాదంలో నుంచి, అంటే వాళ్ళు పాపపు కర్మలు చెయ్యకుండా వాళ్ళని రక్షించే ప్రయత్నంగా ఎవరైతే అవతలి వారికి ఉపకారం చేస్తారో అలా ఉపకారం చేస్తూ ఏం చేయాలి, ఈ లోకంలో తన వంతుగా తన ధర్మం ఏంటి అంటే అందరిలో తనని చూసుకుంటూ తనలో అందరినీ చూస్తూ ఎవరైతే సత్కర్మ చేస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎలా ప్రకాశిస్తారు? తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం అంటారు. అంటే సూర్యుడు ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ ఉంటారో అదే విధంగా ఈ లోకంలో రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, ప్రకాశానందగిరి స్వామివారు, తర్వాత యోగి వేమన, పరమాచార్యులు, వివేకానందుడు, ఇంకా అనేకులండి. వీళ్ళందరూ కూడా తనలో ఉన్నటువంటి సత్యస్వరూపాన్ని అనుభవపూర్వకంగా పొంది లోకానంతటికీ కూడా వాళ్ళు గొప్ప సూర్యుడి వలె వెలుగుతూ ఉంటారు. కాబట్టి కృష్ణ పరమాత్మ చెప్పిన మాట సత్యం అన్నమాట. అంటే మీరు కూడా అలాగే ప్రకాశించాలి అంటే అంతటా ఉన్న భగవత్ చైతన్యాన్ని దర్శనం చేయడానికి మనమందరము కూడా ప్రయత్నం చేయాలి. ధర్మ మార్గంలో ఎవరైతే ప్రయాణం చేస్తారో, ఇతరులకు ఎవరైతే అపకారం చేయకుండా ఉంటారో, అందరినీ తనతో సమానంగా ఎవరైతే చూస్తారో, ఇతరులకు కష్టం వస్తే వారి యొక్క కష్టానికి మీ వంతుగా సహాయం చేయండి.
ఇతరులకు ఏదైనా సంతోషం కలిగితే అది మీకే సంతోషం కలిగినట్టుగా ఎవరైతే మరి వాళ్ళని అలా చూడగలుగుతారో, వారి కష్టం మీ కష్టం, వారి యొక్క సంతోషం మీ యొక్క సంతోషంగా ఎవరైతే జీవించగలుగుతారో వాళ్ళు సచ్చిదానంద స్వరూపంగా ప్రకాశిస్తారు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను చేస్తున్నానని కాకుండా నేను పూర్వజన్మలలో చేసినటువంటి కర్మలను ఈశ్వరుడు నా చేత అనుభవింపచేస్తున్నారని కర్తృత్వాన్ని ఈశ్వరుడి మీద ఎవరైతే అప్పచెప్పి మరి భగవంతుణ్ణి తెలుసుకోవడానికి నిరంతరం శాస్త్రం చెప్పినట్టుగా కర్మ చేస్తారో అలా కర్మ చేసిన ప్రతి ఒక్కరూ కూడా భగవంతుడితో లయమవుతారు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ భగవద్గీత యందు తెలియచేశారు. తిరిగి మళ్ళీ మనం వేరొక విషయం గురించి మళ్ళీ కలుద్దామండి. హరి ఓం.